ఇంటి ముఖద్వారపు తలుపు మీద గణపతి, హనుమంతుడు లేదా లక్ష్మీ రూపులను అలంకరించుకోవచ్చు. ఈ దేవతా స్వరూపాలను ద్వారం వద్ద పెట్టుకుంటే తప్పులేదు. కానీ కొన్ని నియమాలు మాత్రం తప్పక పాటించాలి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పాటించవలసిన నియమాలు: దేవుడి ఫోటో పెద్దగా ఉండాలి. ఆ ఫోటో ఖచ్చితంగా గాజు ఫ్రేమ్లో పెట్టి బిగించాలి. ముఖద్వారం వద్ద ఎల్లప్పుడూ వెలుతురుగా ఉండాలి. అన్ని సమయాల్లో అక్కడ దీపం లేదా లైట్ వెలుగుతూ ఉండాలి. ప్రతిరోజు ఆ దేవుడి బొమ్మను శుభ్రపరచాలి. దుమ్ము ధూళి చేరకుండా జాగ్రత్తలు పడాలి. వీలైనప్పుడు ఒక పూలమాల వేయటం మర్చిపోవద్దు. వీలును బట్టి ప్రతిరోజు ఆ చిత్రం ముందు ఒక దీపం లేదా అగరుబత్తి వెలిగించటం మరింత మంచిది. దేవుడి చిత్రం ముఖద్వారం దగ్గర ఉంటే అక్కడ చెప్పులు విడవకూడదు. అంతేకాదు, దానికి దగ్గరలో కూడా చెప్పులు భద్రపరచకూడదు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.